ఆ తాడు వేరు ఆల్మోస్ట్ అయిపోయింది అనుకుంటా, అయిపోయింది. కావాల్సిన సిటీలో తర్వాత మనకి ఏదైతే ఉయ్యాల కాలువ పెద్ద కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేసి ఈ చెత్త అంతా తీసుకుని దాంట్లో వేస్తే అది బర్న్ అయిపోయి యాష్ అయిపోతుంది, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఆల్రెడీ గుంటూరు విశాఖపట్నంలో జరుగుతుంది. అవన్నీ నేనే టేకప్ చేసింది. గుంటూరు విశాఖ గవర్నమెంట్ మారిపోతే వాళ్ళు ఆపేశారు. ఈ విధంగా వన్ బై వన్ చేస్తూ వస్తున్నాం. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ మనమిత్రలో పెండింగ్ ఉండకూడదు. అక్కడ మీరు చేయకుండా చేసామని చెప్పి వేస్తే అది వార్డు దానికి యాభై కోట్లు బడ్జెట్ పెట్టాం. అది కూడా తొందరలో బడ్జెట్ అయిపోయింది. బడ్జెట్ అప్పుడు ప్రతి ఇంటి నుంచి వచ్చే వాటర్ భూమి లోపల వెళ్ళిపోవాలి, అదే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అలా ప్రతిదీ టేకప్ చేస్తున్నాం. ఖజానా ఖాళీ స్లాబ్ అంటే ఎందుకంటే అండర్ గ్రౌండ్ చేస్తే దోమ లేకుండా ఉండాలంటే బాత్రూంలో నుంచి, టాయిలెట్స్లో నుంచి, కిచెన్ నుంచి వచ్చే నీళ్లు భూమి లోపల వెళ్ళాలి. Simple logic. అయితే ఆ పక్క ఈ పక్క అంటే డ్రైన్స్ ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోవటానికి, వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోవటం వచ్చే లైట్లు. సో వేస్తే హండ్రెడ్ పర్సెంట్ లైట్స్ ఉంటాయి. రోడ్లు ఏదో బ్యాలెన్స్ అక్కడక్కడ ఉన్నాయంటే అవి కూడా ఎస్టిమేషన్ వేయించుకున్నా దానికి కూడా ఫండ్ చూసుకొని చేస్తాం. ఆల్రెడీ క్యాబినెట్లో అప్రూవ్ అయిపోయింది. ఫైనాన్స్ వాళ్ళు శానిటేషన్ స్ట్రెంథన్ చేయడానికి మనకు మీరు అందరూ ఉండాలి. ఒకప్పుడు ఇంతమంది ఉండేవాళ్ళు కాదు. సిఎఫ్ఎంఎస్లో పోతున్నాయి, బిల్లు పెడితే ఎప్పుడు ఇస్తున్నారు. అటుగా వచ్చిన డబ్బులు కమిషనర్ గారి అకౌంట్లోనే ఉంటే మీ అందరూ చెప్తున్నాను, మనమిత్రులు చూసి ఈ మనమిత్రులు మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు దానికి పబ్లిసిటీ కూడా బాగా ఇస్తాం. మనమిత్రని ఇంకా కూడా తొమ్మిదో పదో వస్తున్నాయి. వాళ్ళు ఇరవై అడిగినట్టున్నారు, ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు అడిగారు, ఇరవై ఐదు ఇచ్చేస్తున్నాం. అంటే కాంపాక్టర్ కార్పొరేట్లు కూడా నేను చెప్పేది ఏంటంటే ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే పబ్లిక్ని పురమిత్రుల్లో పెట్టమంటాం.
కార్పొరేటర్లు కూడా మీరు అంత రెగ్యులర్గా ఈ రాష్ట్రంలో మున్సిపాలిటీస్లో అనేక డెవలప్మెంట్స్ చేసాం. ఆ రోజు నూట పది మున్సిపాలిటీస్ ఉన్నాయి. నూట పది మున్సిపాలిటీస్లో అన్నిట్లో డెవలప్ చేసాం. చక్కగా పార్కులు కావచ్చు, సెంటర్ డివైడర్ కావచ్చు, మున్సిపల్ స్కూల్స్ కావచ్చు, ఎండ్ టు ఎండ్ రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, అన్నీ. ఆ నేపథ్యంలో నెల్లూరులో కూడా అనేక వర్క్స్ టేకప్ చేసాం. వేల కోట్లతో, దాదాపు ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో నెల్లూరు డెవలప్మెంట్ చేసాం. కానీ గత ప్రభుత్వం ఏదైతే వర్క్స్ టేకప్ చేసి కొద్ది కొద్దిగా మిగిలిపోయినా అవన్నీ వదిలేసినాయి, అన్నీ వదిలేసినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొద్దిగా చేసి అయిపోయేది, డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ నుంచి కొద్దిగా చేసింటే అయిపోయేది, నీట్ మెడికల్లో సీట్లు వచ్చేది చేశా. ఈరోజు కూడా ఎక్కడ అవ్వకుండా వాళ్ళు కాళ్ళ మీద పడతారు, సార్ మీ వల్ల పేదవాళ్ళం ఐఐటీలో చదివాం, అక్కడ ఉద్యోగం చేస్తాం, ఇక్కడ ఉద్యోగం చేస్తాం.